TEJA TIMES కి స్వాగతం.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్, అనాతవరం, అమలాపురం. అడ్మిషన్లు జరుగుతున్నవి.
విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తానని అన్నారు. 151 పైగా స్థానాలు వస్తాయన్నారు. అదే విశాఖపట్నం నుంచి కె పాల్ గారు ఎంపీగా పోటీ చేశారు. ఆయన నాకు 10 లక్షల ఓట్లు, 15 లక్షలకు గాను 10 లక్షల ఓట్లు పోలేనివి, విశాఖపట్నం ఎంపీగా నా పని నేను ఆల్రెడీ ప్రారంభిస్తాను అని చెప్పిన సందర్భంగా మీలాంటి విలేకరులు అడిగారు, మరి ఎన్ని స్థానాలు వస్తాయి అనుకుంటున్నారు అంటే 150 ఖచ్చితంగా వస్తాయి, ఏమో ఈ ట్రెండ్ ఇలాగే ఉంటే 175 175 వచ్చినా పర్వాలేదు అని పాల్ గారు అన్నారు. పాల్ గారికి ఏదైతే 175 అన్నారో జగన్మోహన్ రెడ్డి గారు తరపున బొత్స సత్యనారాయణ గారు కూడా 175కి 175 వస్తాయని చెప్పారు. పాల్ గారు వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేస్తా అన్నారు, జగన్ గారు వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేస్తానంటున్నారు. సో ఈ రెండు విడివిడి వార్తలు మీరు కలిపి మీరే చదువుకోండి, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఖచ్చితంగా 125 స్థానాలకి తగ్గకుండా తెలుగుదేశం పార్టీ కూటమి, అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి కలిసి లీస్టులో లీస్టుగా సాధించబోతున్నాయి. అది మరింత పెరగవచ్చు. ఎందుకంటే నేను వాళ్ళకిలాగా పిచ్చోళ్ళలాగా నేను మాట్లాడను, 175 175 వస్తాయని ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడను. ఖచ్చితంగా వచ్చే స్థానాలే సర్వేలు చూసి, మేము చేయించిన సర్వేలు కానీ ఇతరులు చేసిన సర్వేలు కానీ అవి ఇవి క్రాస్ వెరిఫై చేసుకుని ఏదన్నా చెప్పాము అంటే ఒక క్రెడిబిలిటీ అనేది గత 4 ఏళ్ళుగా నాకు ఏర్పడింది కాబట్టి రాజుగారు ఏది పడితే అది లూజుగా మాట్లాడడం అని అందరూ అనుకుంటారు. కాబట్టి నేను ఏది చెప్పినా కూడా ఒక ప్లస్ are minus ఒక 5 లాగా ఉండాలి తప్ప చిల్లర వ్యక్తుల్లాగా చిల్లర మాటలు మాట్లాడకూడదు. నేను చెప్పొచ్చు 175 మాకు వస్తున్నారు, దరిద్రంగా ఉంటుంది, చెప్పకూడదు. సో కాబట్టి 125 సీట్లకి తగ్గవు. మంచి ఇంకా పైచిలుకు ఓట్లు మొన్న ఎలక్షన్ జరిగిన ఆ ప్యాటర్న్ చూస్తే ప్రజలు ఎంతో ఓపికగా రాత్రి కొన్ని చోట్ల 12 దాటింది, అయినా ఒక లక్ష్యంతో ఒక కక్షతో ఓట్లు వేసినట్టుగా అనిపించింది. కక్ష గత ప్రభుత్వం మీద, 5 ఏళ్ల క్రితం ఓడిపోయిన ప్రభుత్వం మీద ఉండే అవకాశం లేదు. ప్రస్తుతం ఉన్న పాలకుల మీదే ఆ కక్ష అనేది ఉంటుంది. కాబట్టి 125 పైన ఎన్ని స్థానాలు వచ్చినా రావచ్చు, కానీ ఖచ్చితంగా గెలిచే స్థానాలు అయితే 125 అని చెప్పి నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. రేపు 4వ తారీఖు 12 1 గంటకల్లా మనకి ట్రెండ్ అర్థమైపోతుంది. పాల్ గారు కానీ జగన్ గారు కానీ మరి విశాఖపట్నంలో మెంటల్ హాస్పిటల్లో చేసుకుంటారా, ఇంకెక్కడైనా ప్రమాణ స్వీకారం చేస్తారో వాళ్ళ ఇష్టం. ఎందుకంటే వాళ్ళు చేసేది మాక్ ప్రమాణ స్వీకారం కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారు అమరావతిలోనే ప్రమాణ స్వీకారం చేస్తారు. అది 9 లేకపోతే ఒక రోజు ముందా ఒక రోజు తర్వాత అనేది ఆయన నక్షత్రం బట్టి ఆయన జ్యోతిష్యులు ఆర్ సిద్ధాంతులు చెప్పిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, pavankalyan గారు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అసలు
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా సాంకేతిక రంగాలలో విశేష అనుభవం కలిగిన శ్రీ వాసా శ్రీనివాసరావు గారిచే స్థాపించబడి దేశంలో 18 బ్రాంచులు కలిగిన ప్రఖ్యాత సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బెంగళూరు ఇప్పుడు మన అమలాపురంలో. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా అత్యుత్తమ విద్యాబోధన, విశాలమైన విద్యా ప్రాంగణం, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, NEP 2020 guide lines తో కొనసాగుతున్న విద్యా సంస్థ, సువిశాల ప్లే గ్రౌండ్లో integrated sports, transport facility, curricular and co curricular activities తో ఆల్ రౌండర్స్ గా మలిచే విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ engineering college campus, Anathavanam, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.